We want, we want Telugu medium అభ్యర్థులకు వెంటనే, తెలుగు మీడియం అభ్యర్థులకు వెంటనే.
నేను group one aspirant అండి. నేను రేఖా సింగ్ మాట్లాడుతున్నా. నేను త్రీ టైమ్స్ మెయిన్స్ అటెండ్ అయ్యాను. వన్ టైం ఇంటర్వ్యూ కూడా అయింది నాది. నేను two thousand eighteen after Telangana formation తర్వాత ఫస్ట్ ఇంటర్వ్యూ క్యాండిడేట్ నేను telangana బోర్డుకి వెళ్ళింది. group one aspirants ఒక కష్టము పొలిటీషియన్స్ మీకు తెలియదు, మీకు అర్థం కాదు. ఈరోజు ఈ ధర్నా చౌక్లో కూర్చొని మేము ధర్నా చేస్తున్నామంటే మాకు ఎంత బాధ ఉంటే మేము వచ్చి ఇక్కడ కూర్చొని ధర్నా చేయాలి ఎండలో. మీరు ఎందుకు అర్థం చేసుకోవట్లేదు? కాంగ్రెస్ గవర్నమెంట్ రూలింగ్లో వస్తే మాకు న్యాయం జరుగుతుంది అంటే ఈ రోజు బజార్లో తీసుకొచ్చి ఇక్కడికి వచ్చి పెట్టింది. మీరు ఏం న్యాయం చేస్తున్నారండి స్టూడెంట్స్కి? మానవతారాయ్ గారు, మీరు మీ వర్డ్స్ బ్యాక్ తీసుకోవాలి. చెప్పుతో కొడతామన్న వర్డ్స్ మీరు బ్యాక్ తీసుకొని ఈ విద్యార్థి లోకానికి, మా group one aspirants సారీ చెప్పాలి. ఇది మా డిమాండ్. మీరు ఇవాల్యుయేషన్ పెట్టియాలి, మీరు పేపర్ కరెక్షన్ మళ్ళీ చేపియాలి. అసలు ఈ నోటిఫికేషన్ మొత్తం క్యాన్సిల్ చేయాలండి. మాకు లోకల్ నాన్ లోకల్ అంతా తేడా జరిగింది నోటిఫికేషన్లో. ఈ జాబ్స్ అన్ని అమ్ముడు పోయినాయి. ఇవన్నీ కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్న వాళ్ళకి వచ్చినాయి. ఈ నోటిఫికేషన్ క్యాన్సిల్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నామండి.
గ్రూప్ వన్లో తెలుగు మీడియం విద్యార్థులకు తీవ్ర అన్యాయం జరిగింది కాబట్టి పేపర్లు రీవాల్యుయేషన్ చేయాలి. గ్రూప్ వన్లో అనేది ఫస్ట్ నుంచి అనేక అనుమానాలు, అనేక అవకతవకలు జరుగుతూ ఉన్నాయి. GO twenty GO twenty nine విషయంలో కూడా తీవ్ర అన్యాయం జరిగింది. అంతేకాకుండా నాన్ లోకల్ విద్యార్థులను ఎక్కువ తీసుకోవడం వల్ల లోకల్ విద్యార్థులకు తీవ్ర అన్యాయం జరిగింది. అప్పుడు అప్పుడు జీవో ట్వంటీ నైన్ మీద విద్యార్థులు రోడ్లెక్కి అనేక ఆందోళన చేసినా కూడా ప్రభుత్వం మొండి వైఖరికి వెళ్ళి group 1 exam నిర్వహించడం జరిగింది.
హలో హలో
నిర్వహించిన పేపర్లలో కూడా అది రెండు వేల ఇరవై రెండు పేపర్లు ఇచ్చి ఎగ్జామ్ నిర్వహించడం జరిగింది.
ఇంకా ఎవరైనా ఎన్టీఆర్ గ్రౌండ్స్ లో ఉంటే అభ్యర్థులందరూ తొందరగా రావాలి ఇక్కడికి.
నిర్వహించిన ఎగ్జామ్లో కూడా పారదర్శకత లేదు. అంతేకాకుండా group 1 ఎగ్జామ్లో కోటి ఉమెన్స్ కాలేజీ పద్నాలుగు పదిహేను సెంటర్లో రాసిన వాళ్ళలోనే అరవై నాలుగు అత్యధిక అత్యధికంగా సెలెక్ట్ అయ్యారు.
ఇక్కడ సమస్య మనది కాబట్టి మనమే పోరాడాల్సి ఉంటుంది కాబట్టి అందరూ అర్థం చేసుకోండి, నిరుద్యోగులు వచ్చిన వాళ్ళు కూడా కూర్చోండి అందరూ.
ఆ ఎగ్జామ్ సెంటర్లో కూడా ఉమెన్స్ అభ్యర్థులకే కేటాయించడం కేటాయించడం వల్ల వాళ్ళకే అధిక ర్యాంకులు రావడం జరిగింది. ఆ పద్ ఆ పద్నాలుగు పదిహేను రూమ్ నెంబర్లలో ఖచ్చితంగా న్యాయ విచారణ జరిపించి ఆ నిజాలు నిగ్గు తేల్చాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా పది పది మంది ఎక్కువ రావడం జరిగింది. ఆ పది మంది ఎక్కువ వచ్చిన వాళ్ళలో వివరాలు ఇంతవరకు టీఎస్పీఎస్సీ ఎందుకు ప్రకటించలేదు? అంటే టీఎస్పీఎస్సీ పారదర్శకత ఇక్కడ పారదర్శకంగా పనిచేస్తుందంటే అక్కడ పది మంది విద్యార్థుల వివరాలు తక్షణమే ప్రకటించాలి. అంతేకాకుండా ఉర్దూ మీడియంలో కూడా ప తొమ్మిది మంది పది మంది రాస్తే ఏడుగురు సెలెక్ట్ అయినట్టు అన్నారు. అంతేకాకుండా మరో మళ్ళీ తొమ్మిది మంది అని ప్రకటించారు, మళ్ళీ పది మంది అని ప్రకటించారు. దానికి కూడా స్పష్టమైన అనేది అనేది లేదు. అంతేకాకుండా రాములు నాయక్ గారి కోడలికి టూ not six rank వచ్చిందని అని మేము మేము అనుకుంటున్నాం. కాబట్టి ఆ వివరాలని కూడా సెలెక్ట్ అయిన వ్యక్తుల ప్రతి ఒక్కళ్ళ పేర్లు, హాల్ టికెట్ నెంబర్లు ప్రతిదీ ఈ వెబ్ వెబ్సైట్లో పెట్టాలని మేము టీఎస్పీఎస్సీని విజ్ఞప్తి చేస్తున్నాం. పారదర్శకత నిరూపించుకోవాలని మేము టీఎస్పీఎస్సీని కోరుతున్నాం.
ఈరోజు ఇంతమంది telangana నిరుద్యోగులు అరిగోస పడతా ఉన్నారు. కారణం ఏంటంటే group 1 తెలుగు మీడియం అభ్యర్థులకు తీవ్ర అన్యాయం జరిగింది పేపర్ దిద్దడంలో. అసలు పేపర్ దిద్దిన ప్రొఫెసర్ల పేర్లు కూడా మాకు చెప్పని పరిస్థితి. ఎందుకంటే టాప్ ఫైవ్ హండ్రెడ్లో ఒక్క తెలుగు మీడియం అభ్యర్థి కూడా లేకపోవడం ఇది గమనార్హం. కాంగ్రెస్ ప్రభుత్వం మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మీకు మీరు ఉద్యోగాలు అమ్ముకునే ప్రయత్నం చేస్తారని చెప్పేసి మాకు అనుమానం వస్తూ ఉన్నది. ఎందుకంటే ఒకే సెంటర్లో అరవై ఐదు మందికి ఎట్లా వస్తుంది? దీన్ని ఖచ్చితంగా మేము ప్రశ్నిస్తున్నాం. మేము బయటకు వచ్చి ప్రశ్నిస్తే కూడా పోలీసులు కూడా మా మీద కేసులు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నాన్ బెయిలబుల్ వారెంట్లు పెట్టి కూడా కోర్టుల కోర్టుల చుట్టూ తిప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా తెలుగు మీడియం అభ్యర్థులకు న్యాయం జరగాలి. మీరు మాకు ఇక్కడ రీకౌంటింగ్ అనే ఆప్షన్ ఇచ్చారు, మేము ఇక్కడ రీవాల్యుయేషన్ అనే ఆప్షన్ కోరుతున్నాం. ఎందుకంటే పేపర్ రాసింది మేము కాబట్టి మళ్ళీ ఒకసారి దిద్దడానికి మీకు ఇబ్బంది ఏందని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇక్కడ మా మెయిన్ డిమాండ్ ఏంటంటే మేము రాసిన పేపర్లు మాకు టీఎస్పీఎస్సీ వెబ్సైట్లో పెట్టాలి. మాకు ఒక హాల్ టికెట్ నెంబర్ ఉంటుంది, మాకు రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంటుంది, దాంట్లో మీరు ఖచ్చితంగా పెట్టాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే మేము దిద్దిన మేము రాసిన పేపర్ మాకు తెలుస్తుంది, మీరు కరెక్ట్గా దిద్దిరా లేదా అని చెప్పేసి కూడా మా పేపర్ మేము చూసుకుంటే మాకు తెలుస్తుంది. లేదంటే ఎవరికైతే ఉద్యోగాలు వచ్చినా ఐదు వందల మందికి వాళ్ళ పేపర్ పబ్లిక్ డొమైన్లో పెట్టండి, వాళ్ళు ఏం రాసిరో మేమేం రాసిరో మాకు తేడా తెలుస్తుంది. పది సంవత్సరాల నుంచి కూడా నిరుద్యోగులు కూడా కడుపు కాల్చుకొని ఇక్కడ అశోక్ నగర్లో చదువుతూ ఉంటే కూడా తీవ్ర ఇంత అన్యాయం చేస్తే మేము ఎవరు చెప్పుకునే పరిస్థితి. ఈరోజు కాంగ్రెస్ పార్టీని మీ అధికారం తీసుకొస్తే కూడా వీళ్ళు అప్పుడు నిరుద్యోగులను పట్టించుకునే నాదులు లేడు, ఇక్కడ కరువు అయిపోతా ఉన్నారు. మా బాధ ఎవరు చెప్పుకోం. ఇంటి దగ్గర నుంచి అప్పులు తెచ్చి తిని తినగా ఒక పూట క్యాటరింగ్ పని చేసుకుంటూ, ఒక పూట చదువుకుంటూ, స్టడీ హాల్ ఫీజులు కట్టలేక, హాస్టల్ ఫీజులు కట్టలేక తీవ్ర అరిగోస పడతా ఉన్నాం ఇక్కడ అశోక్ నగర్లో. అయినా కానీ ఇక్కడ ఉద్యోగాలు మార్కెట్లో కూరగాయలు లెక్క చేపలు లెక్క అమ్ముతుంటే మేము ఎవరికి చెప్పుకోవాలి? మా బాధ ఎవరికి చెప్పుకోవాలి? అధికారంలో ఉన్న మీరే ఇట్లా చేస్తుంటే మేము ఎవరి దగ్గరికి పోవాలి? పోనీ ఏదైనా గట్టి ప్రోగ్రామ్ చేస్తామంటే ప్రతిపక్షాలు సహకరిస్తుంది, అది చేస్తుంది అని చెప్పేసి మీరే చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకు ప్రతిపక్షం ఎందుకు చేస్తుంది? మాకు కూడా ఏముంటుంది, చదువుకొని ఒక ఉద్యోగం వస్తే తల్లిదండ్రులు సుఖపెడతారు, మంచిగా ఉన్నట్టు మాకు కూడా ఉంటుంది. ఇక్కడ అశోక్ నగర్లో చూస్తే ప్రతి ఒక్క నిరుద్యోగి కూడా ముప్పై సంవత్సరాలు దాటిన నిరుద్యోగిని అడిగి ఎవరిని కలిసినా కానీ ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ ఉన్నా కానీ ఇదే ముచ్చట గ్రూప్ వన్లో తెలుగు మీడియా అభ్యర్థులకు అన్యాయం జరిగిందని చెప్పేసి కూడా. కాబట్టి మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అవసరమైతే మరొకసారి తెలుగు మీడియం అభ్యర్థుల పేపర్ రివాల్యుయేషన్ చేయకపోయినా, లేదంటే తెలుగు మీడియం అభ్యర్థులకు న్యాయం చేయకపోయినా అవసరమైతే సెక్రటరీ ముట్టడి కూడా పిలిపిస్తామని చెప్పేసి నేను చెప్తున్నాను. ఖచ్చితంగా నిరుద్యోగులు అందరం కూడా తీవ్ర అసహనంతో ఉన్నాం, తీవ్ర విస్మయంతో ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు మళ్ళీ మీకు చెప్తా ఉన్నాం, నిరుద్యోగులకి మీకు గ్యాప్ పెరిగిపోతా ఉన్నది, తీవ్ర అసహనం వ్యక్తమవుతుంది నిరుద్యోగుల నుంచి కూడా. నిరుద్యోగుల సగం మళ్ళీ మీకు తగలబోతా ఉన్నది. ఎందుకంటే ఆనాడు ఎలక్షన్ టైంలో మేమే దగ్గర మిమ్మల్ని కల్పించినాం, మళ్ళీ లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి మీరు group 1 సమస్యను పరిష్కరించకపోతే ఖచ్చితంగా లోకల్ బాడీ ఎలక్షన్లో మా పవర్ ఏంటో చూపిస్తాం. కాబట్టి తక్షణమే తెలుగు మీడియం అభ్యర్థులకు న్యాయం చేయాల్సిన కోరుతున్నాం.
పదమూడు సంవత్సరాల తర్వాత Telangana పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుంచి వచ్చిన ఒక group one నోటిఫికేషన్ నోటిఫికేషన్ ఇచ్చినప్పటి నుంచి జీవో ట్వంటీ నైన్ తీసుకొచ్చి ఎస్సీ ఎస్టీ బీసీలకు అన్యాయం చేసిందే కాకుండా ఈ మధ్యనే మెయిన్స్ కండక్ట్ చేసి రిజల్ట్ ఇవ్వడం కూడా జరిగింది. ఈ రిజల్ట్లో చూస్తే తెలుగు మీడియం అభ్యర్థులు ఐదు వందల అరవై మూడులో కనీసం పట్టుమని ఐదుగురు కూడా లేరు అనంటే ఈ పేపర్లు దిద్దడం, పేపర్లు ఎవాల్యుయేషన్లో అన్యాయం జరిగింది. సైంటిఫిక్ అప్రోచ్ అనేది ఈ పేపర్ ఎవాల్యుయేషన్లో ఫాలో కాలేదు. కాబట్టి తెలుగు మీడియం అభ్యర్థులందరూ అందరికీ అందరి తరపు నుంచి మేము కోరేది ఏంటి అని అంటే, మేము కూడా ఈ కంటెంటే చదువుకునే రాసినాము, కానీ అయినప్పటికీ అయిన అయినప్పటికీ మాకు ఈ పేపర్ ఎవాల్యుయేషన్లో అన్యాయం జరిగింది. కాబట్టి ఈరోజు తెలుగు మీడియం అభ్యర్థుల మార్కులు పరిశీలిస్తే మూడు వందల ఎనభై నాలుగు వందల మార్కులలో వేల మంది తెలుగు మీడియం అభ్యర్థులు ఉన్నారు. అదే ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులను పరిశీలిస్తే ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులను పరిశీలిస్తే ఐదు వందల యాభై మార్కులలో టాపర్లుగా ఉన్నారు. ఎందుకు ఇంత వివక్షత? తెలుగు మీడియంలో రాసిన వాళ్ళము మా దగ్గర మేము చదువుకోలేదా? మేము ఈ group one deputy collector D S P లాంటి పోస్టులకు మేము అర్హులం కామా? ఎందుకంటే ఈ టీజీపీఎస్సీ ఈ ప్రభుత్వం ఖచ్చితంగా మా మీద వివక్ష చూపింది. ఈ పేపర్ ఎవాల్యుయేషన్లో సైంటిఫిక్ అప్రోచ్ ఫాలో కాలేదు. కాబట్టి మేము ఇక్కడి నుంచి ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఈ తెలుగు మీడియం అభ్యర్థులు ఈ తెలుగు మీడియం అభ్యర్థులకు ఖచ్చితంగా న్యాయం చేయాల్సిందిగా మేము ఈ టీజీపీఎస్సీని ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఎందుకంటే జడ్పీ గ్రామీణ విద్యార్థులమైన మేము ఈ ఈ పదమూడు సంవత్సరాల తర్వాత వచ్చిన ఈ నోటిఫికేషన్కు telangana లో telangana ప్రజలకు సేవ చేసుకునే ఒక అవకాశం, గొప్ప అవకాశాన్ని మేము కోల్పోతున్నాము. కాబట్టి మేము టీజీపీఎస్సీ తరఫున టీజీ టీజీపీఎస్సీని ఒక డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఈ పేపర్ పేపర్ ఎవాల్యుయేషన్లో లోపాలు జరిగినాయి కాబట్టి తప్పకుండా మేము దీని మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ కూడా మేము మేము కోర్టు ద్వారా కోరుతా ఉన్నాం. ఖచ్చితంగా మా మా డిమాండ్లు పరిష్కరించాల్సిందిగా పబ్లిక్ సర్వీస్ కమిషన్ను మనం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
గత ఐదు సంవత్సరాల నుంచి మేము ప్రిపేర్ అవుతూ ఉన్నాం. లాస్ట్ టైం కూడా మేము మూడు సార్లు ప్రిలిమ్స్ ప్రిపేర్ అయినా, మూడు రెండు సార్లు మెయిన్స్ కూడా ప్రిపేర్ అయినాం. ఇంతవరకు రివాల్యుయేషన్ సరిగ్గా కాలేదు. రివాల్యుయేషన్ కావాలి అని చెప్పేసి మేము కోరుకుంటున్నాం సార్. రివాల్యుయేషన్ రివాల్యుయేషన్ చేసేసి మెయిన్స్ ఎగ్జామ్ పెట్టాలని మేము కోరుకుంటున్నాం సార్ తప్పనిసరిగా. మళ్ళీ త్రీ మంత్స్ టైం ఇస్తారా, టూ మంత్స్ టైం ఇస్తారా? ఇక్కడ ఏంటంటే చదివిన అభ్యర్థులకు ఖచ్చితంగా అన్యాయం జరిగింది. ఎవరైతే ఇప్పుడు ఆ అభ్యర్థులు సెలెక్ట్ అయ్యారో వాళ్ళ న్యాయంగా జరగలేదు సెలక్షన్ అని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఈ ప్రభుత్వం మేము విన్నవించేది ఒకటే, ఖచ్చితంగా ఇప్పుడు మెయిన్స్ మళ్ళీ ఒకసారి మళ్ళీ పెట్టి మా విద్యార్థులకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం సార్. సార్ రివాల్యుయేషన్ అంటే రివాల్యుయేషన్ ఇప్పుడు మనకు జిఆర్ఎల్కి మధ్య ఓపెన్ మార్క్స్ మధ్యలో టైం ఇచ్చారు. ఓపెన్ మార్క్స్ ప్రకటించినట్లు మీరు జిఆర్ఎల్ ప్రకటించినట్టు ఓపెన్ మార్క్స్ ఎందుకు ప్రకటించలేదు? ఆ రోజే ఓపెన్ మార్క్స్ ప్రకటిస్తే ఈరోజు అసలు రివా రీకౌంటింగ్ పెట్టేసి ఎవరికి ఫోర్ ట్వంటీ వచ్చినాయి, ఫోర్ ఫోర్ ట్వంటీ వాడు ఫోర్ ఎయిటీకి పోయిండ్రు, ఫోర్ ఫార్టీ వాళ్ళు ఫోర్ సెవెంటీ ఫైవ్కి పోయిర్రు, ఫోర్ సెవెంటీ వాళ్ళు ఫోర్ నైంటీకి పోయిర్రు. ఇక్కడ ఎక్కడ ఫోర్ జరిగింది, ఇక్కడ ఎట్లా జరిగింది, ఎట్లా వచ్చేసినాయి ఆ ర్యాంకులు? పది మంది స్టూడెంట్స్ ఎట్లా రెండు వేల ఇరవై ఒక వెయ్యి డెబ్బై ఐదు మంది అన్నారు, ఇప్పుడు ఇప్పుడు ఎనభై ఐదు మంది అంటారు. ఇంకా ఆ పది మంది ఎక్కడికి వెళ్ళి వచ్చారు? రెండు సెంటర్ల నుంచి డెబ్బై ఎనిమిది మంది ఎట్లా సెలెక్ట్ అవుతారు? మిగతా నలభై ఆరు సెంటర్లలో ఇరవై సెంటర్లలో ఎక్కడ ఒకరు సెలెక్షన్ జరగలేదు, ఓన్లీ ఇరవై సెంటర్లలో జరిగింది. అదే అందులో రెండు సెంటర్ల నుంచి పద్దెనిమిది పంతొమ్మిది సెంటర్ల నుంచి డెబ్బై ఎనిమిది మంది సెలెక్ట్ అయ్యారు. ఈ గ్రూప్ వన్కి వచ్చేసరికి యాభై మంది అమ్మాయిలు సెలెక్ట్ అయ్యారు. ఓకే, సెలెక్ట్ అవ్వడం నాకు ఇది ఏం కాదు. అదే గ్రూప్ టూకి వచ్చేసరికి ఓన్లీ త్రీ మెంబర్స్ అమ్మాయిలే సెలెక్ట్ అయ్యారు టాప్లో. మరి ఇది అంటే group 1 వచ్చేసి డిస్క్రిప్టివ్లు ఉన్నది, మార్క్స్ మార్క్స్ ఎవాల్యుయేషన్ చేస్తారు. గ్రూప్ టూ గ్రూప్ త్రీ వచ్చేసి కంప్యూటరైజ్డ్ ఉన్నది, అక్కడ మార్క్స్లు వీళ్ళు వేయరు, కంప్యూటర్ దిత్తది కాబట్టి ఎవరు ఎక్కడ పోయారు. మరి ఈ group 1 అభ్యర్థులు గ్రూప్ టూ కూడా రాసి ఉంటారు. ఇప్పుడు టాప్లో ఫిఫ్టీ మెంబర్స్ ఎవరైతే వచ్చారో హండ్రెడ్ మెంబర్స్ వాళ్ళు, మరి వాళ్ళు ఆ గ్రూప్ టూలో లేరే కొంతమంది కూడా. గ్రూప్ త్రీ ఇట్లా ఇక్కడ ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా డౌట్స్ ఉన్నాయి. ఖచ్చితంగా మేము యూబీపీఎస్ తరహాలో చేస్తామన్నారు, అది చేయలేదు. ఇప్పటికైనా రీ రీమెయిన్స్ మళ్ళీ పెట్టి అభ్యర్థులకు న్యాయం చేకూర్చాలని కోరుకుంటున్నాం సార్.